శ్రావణమాసం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదున ప్రారంభమవుతుంది. ఇది ఆగస్టు ఇరవై మూడున ముగుస్తుంది. ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం, నాగుల పంచమి, శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పండుగ, శ్రీకృష్ణాష్టమి శ్రీకృష్ణాష్టమి వంటి ముఖ్యమైన పండుగలు వస్తాయి. శ్రావణమాసం ముఖ్యమైన తేదీలు: ప్రారంభం జూలై ఇరవై ఐదు, నాగుల పంచమి జూలై ఇరవై తొమ్మిది, వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిది, శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పండుగ ఆగస్టు తొమ్మిది, శ్రీకృష్ణాష్టమి ఆగస్టు పదహారు, ముగింపు ఆగస్టు ఇరవై మూడు. శ్రావణ మాసం హిందూ మతంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ మాసంలో శివుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువులను పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఈ మాసంలో వచ్చే పండుగలు, వ్రతాలు, నోములు, పూజలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.